ఢిల్లీలో ట్రాఫిక్ పోలీసులు లంచం సొమ్ము పంచుకుంటూ సీసీటీవీ కెమెరాకు చిక్కిన ఢిల్లీ ట్రాఫిక్ పోలీసులు. సోషల్ మీడియాలో వైరల్ గా మారిన వీడియో. ముగ్గురిని సస్పెండ్ చేస్తూ ఎల్జీ వీకే సక్సేనా ఆదేశాలు. శాఖపరమైన విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్న పోలీసులు.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.